Hi everyone, Madhavi Saree Selection మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ కూడా చేయండి. శారీ ఎలా ఉన్నది కూడా కామెంట్ కూడా చేయండి. మనకి ఈరోజు వెరైటీ అండి జార్జెట్ బ్రాసో, మనకి జరీ కూడా వీవింగ్ వస్తాయండి. బార్డర్ అనేది ఇలా జరీ బార్డర్ అనేది ఇలా టూ సైడ్ వస్తాయండి. శారీలో కూడా ఇలా ప్రింట్ వస్తుంది, జరీ వీవింగ్తో మనకి ఇలా డిజైన్ అనేది ఇలా వస్తాయండి. శారీ మొత్తం ఫుల్ వీవింగ్ వస్తుంది. ఇలా డైలీ వీడియోస్ వస్తాయండి. శారీస్ మంచి మంచి వెరైటీ వస్తుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ఇలా శారీ అంతా ఫుల్ వీవింగ్, మనకి బార్డర్ అనేది టూ సైడ్ మనకి సరి బార్డర్ ఉంటుంది. పళ్ళు అనేది ఇలా ప్రింట్ వస్తాయండి. బ్లౌజ్ అనేది శారీ కలర్ కనుక ఇది బ్లౌజ్ వస్తాయండి, శారీ కలర్ బ్లౌజ్ వస్తుంది. శారీ కాస్ట్ అండి హోల్సేల్ ప్రైస్ అండి 1390 పడుతుంది, 1390 అండి. నెక్స్ట్ కలర్ అండి సంపంగి ఎల్లో కలరు. మనకి ఈ శారీస్లో అండి జరీ వీవింగ్ వస్తుంది. వీవింగ్ మనకి ఇలా బ్రాసో అనేది డిజైన్ వీవింగ్లో వస్తాయండి. బ్రాసో అనేది డిజైన్ వస్తుంది, బెస్ట్ ప్రింట్ వీవింగ్. ఇది డిజైన్ అంటే త్రీ వేరియేషన్తో మనకి డిజైన్ ఈ శారీస్కి వస్తుంది. మంచి సంపంగి ఎల్లోకి కాంబినేషన్తో sari design weaving. Next colour అండి డార్క్ గ్రీన్ కలరు. మనకి పార్టీ వేర్ లుక్ కానీ చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. Falling material, georgette brasso design, zari weaving to print. Next colour అండి స్నఫ్ కలరు. డైలీ వీడియోస్ కోసం మంచి మంచి వెరైటీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే షాప్కు దగ్గరలో ఉంటే షాప్కు విజిట్ చేయండి, లేదా ఆన్లైన్లో కూడా పర్చేజ్ చేయొచ్చండి. ఇలా శారీ అంతా ఫుల్ డిజైను, పళ్ళు డిజైన్, ఇది బ్లౌజ్. నెక్స్ట్ కలర్ అండి మంచి pink, dark pink colour. Sari అనేది మిడిల్లో ప్రింటు, జరీ వీవింగ్, బ్లౌజ్ వేరియేషన్ అనేది మీకు డిఫరెంట్ అనేది చూపిస్తాను. ఇప్పుడు శారీలో జరీ వీవింగ్ వస్తుంది. ఇలా జరీ ఇలా బుట్టి వీవింగ్ నిలువు స్టైల్లో చిన్న బుట్టి లాగా వస్తుంది, తీగలాగా. మనకి ఇలా పెద్ద ఫ్లవర్ అనేది కూడా ప్రింట్ వస్తుంది, స్మాల్ ప్రింట్ వస్తుంది. ఇది పళ్ళు ప్రింట్. బ్లౌజ్ అనేది only zari weaving small print వరకే అది బ్లౌజ్ అండి. శారీ కలరే వస్తుంది, సెల్ఫ్ కనుక శారీ కలరే బ్లౌజ్. ఈరోజు వెరైటీ చూసారు కదండి, మంచి georgette brasso saris. Sari cost వచ్చి 1390 పడుతుంది. వీటిలో కానీ కలర్స్ నచ్చితే మా మొబైల్ నెంబర్కి శారీ పిక్ పంపించండి, ఆర్డర్ చేసుకోండి. Thank you అండి.